రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ లో దారుణం వెలుగులోకి వచ్చింది. కొడుకు అంగవైకల్యంతో పుట్టడంతో భార్య కొడుకును బయటకి గెంటేశాడు భర్త. దీంతో హైదర్గూడలోని భర్త ఇంటి ఎదుట భార్య న్యాయ పోరాటానికి దిగింది. తన కొడుకుతో కలిసి ధర్నాకు కూర్చుంది. కొడుకును వదిలేసి భార్యను మాత్రమే ఇంట్లోకి రావాలని భర్త చెప్తుండగా అందుకు ససేమిరా అంటోంది భార్య. ఈ విషయంలో భర్త భార్యల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తనకు న్యాయం చేయాలని భార్య వేడుకుంటోంది. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ లో దారుణం వెలుగులోకి వచ్చింది. కొడుకు అంగవైకల్యంతో పుట్టడంతో భార్య కొడుకును బయటకు గెంటేశాడు భర్త. దీంతో హైదర్గూడలోని భర్త ఇంటి ఎదుట భార్య న్యాయ పోరాటానికి దిగింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం. రమణ,
శ్వేత, ఈరోజు శ్రావణ శుక్రవారం మామూలుగా మనం వరలక్ష్మి వ్రతం కూడా చేస్తూ ఉంటాం. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మహిళలు చాలా పవిత్రంగా భావిస్తారు. భర్త కుటుంబ సభ్యులు బాగుండాలంటూ వ్రతాలు చేస్తారు. కానీ ఈ రోజు మాత్రం ఈ ఘటన చూసినప్పుడు మాత్రం చాలా బాధాకరం. ఎందుకంటే తన కొడుకు అంటే తన పట్టిన సంతానం అవిటిగా అవిటి సంతానం ఉందని చెప్పి భర్త తనను రావద్దంటూ ఆ బాబును వదిలిపెట్టి వస్తేనే తనను ఇంట్లోకి అనుమతిస్తానంటూ కూడా ఆయన స్పష్టం చేయడంతో ఆ భార్య తను నిరాకరించింది. నిరాకరించి ప్రస్తుతం భర్త ఎదుట ధర్నాకు దిగింది, న్యాయ పోరాటం దిగింది. ఆ ఎవరైతే అలేఖ్య ఉన్నారో అలేఖ్య ఉదయ్ కుమార్ అయితే ఉదయ్ భాస్కర్ అనేటువంటి ఆ వ్యక్తిని వివాహం ఆడింది. వీరికి ఈ మధ్య ఒక సంతానం, బాబు మగ సంతానం జన్మించాడు. అయితే తను ఆ కొంత అంగవైకల్యంతో జన్మించడంతో ఆ భర్త కావచ్చు, అత్తామామలు, మిగతా బంధువులంతా కూడా ఆ తనను ఆ బాబును వదిలేయాలంటూ కూడా వారు ఫోర్స్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే అలేఖ్య దానికి అంగీకరించలేదు. ఈ రోజు అయితే ప్రస్తుతం భర్త ఇంటి ముందు అత్తయ్య అత్తవారింటి ఎదుట బైఠాయించి ప్రస్తుతం ధర్నా చేస్తుంది. వారితో గొడవ దిగింది. ఇంట్లో వారు మాత్రం అలో అలో చేయడానికి వారు అంగీకరించకపోవడంతో ప్రస్తుతం అక్కడే బైఠాయించి ధర్నా చేస్తుంది. ఆమె కుటుంబ సభ్యులతో కలిసి కొంతమంది మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వారు కూడా ఆమెకు మద్దతు చెప్తున్నారు. ఆ తన తన సంతానం ఎవరైనా కూడా అది దాన్ని తప్పుగా చూడాల్సిన అవసరం లేదు. తన తన కడుపులో పుట్టిన బిడ్డను ఏ విధంగా వదిలేస్తారంటూ కూడా అలేఖ్య తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తుంది. తన న్యాయ పోరాటానికి మద్దతు ఇవ్వాలంటూ కూడా, తన న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తుంది. ప్రస్తుతం అయితే తన ధర్నా కొనసాగుతోంది. ఆ వారైతే అత్తవారు అత్తింటి వారు మాత్రం ఆమెకి ఆ సంతానం అంటే ఆ బాబుతో వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించుకోవాలని స్పష్టం చేస్తున్నారు. మరి చూడాలి, పోలీసులు కూడా కాసేపు అంటే ఇప్పటికే సమాచారం అందింది కాబట్టి పోలీసులు రంగప్రవేశం చేశారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. Sita.
Right Ramana, thank you.
Marriage two thousand ఫోర్టీన్లో అయింది. బాబు టూ థౌజండ్ సిక్స్టీన్లో. బాబు mental, physical disable, physically challenge. They was not happy with my child. See, అది నా ఒక్క రెస్పాన్సిబిలిటీ కాదు సార్. బేబీ సార్ ఉదయ్ భాస్కర్.
భర్త పేరు ఏం పేరు? ఏం పని చేస్తాడు?
ప్రజెంట్ నాకు తెలియదు, అప్పట్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
ఏమంటాడు మీ భర్త?
He don't want to join my child, but he want to join me join me but I'm not accepting that.
um,
బాబుతో సహా యాక్సెప్ట్ చేసి I'm happy.
Um,
Without my baby I cannot join with his family.
మీరు ఏమైనా ఫిర్యాదు చేశారా?
నేను ముందు సాఫ్ట్గానే వెళ్ళడానికి ట్రై చేశాను. అంటే ఫ్రమ్ సెవెన్ ఇయర్స్ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు కాల్ చేస్తూ ఒక ఒక మీటింగ్ పెట్టండి, ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి అట్లీస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు దేనికి రెస్పాండ్ అవ్వట్లేరు.
ఉమ్,
మీటింగ్ వద్దు, కోర్టులోనే చూసుకుందాం, కోర్టులోనే చూసుకుందాం. కోర్టు నడవబట్టి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ దాదాపు. అక్కడ కూడా ఇదే రొటీన్, ఇంకా కోర్టుకి వెళ్ళడం, రావడం, పిటిషన్స్ వేయడం, కౌంటర్ వేయడం, ఇదే జరుగుతుంది. Nothing nothing is happening.
ఉమ్,
అంటే మీరు
ఎవరైనా సరే నా బేబీకి నాకు జరిగినట్టు ఏ అమ్మాయికి కూడా జరగద్దు. ఫిజికల్లీ, మెంటల్లీ ఛాలెంజ్ పీపుల్ కూడా they have right.
ఉమ్,
మీరు స్వీకర్ ఉపకార్ ఉపకార్కి వెళ్తే ఎంతమంది పిల్లలు ఉంటారు అక్కడ కూడా ఎంతమంది లేడీస్ ఫేస్ చేస్తున్నారు నేను చూసాను.
ఉమ్, ఉమ్,
Fathers were in-laws fathers and they're not happy with with the children.
ఉమ్, ఉమ్,
అది తప్పు. బేబీ పుట్టడం అనేది both mother and father involvement. ఒక్క మదర్దే ఉండదు కదా సార్, హస్బెండ్ వైఫ్ కలిస్తేనే బేబీ.
ఉమ్, ఉమ్,
ఓకే, నా నేనేం నేనేం చెప్పబోతున్నా అంటే నా నాకు జరిగినట్టు ఎవరికి కాకూడదు, నా బేబీకి జరిగినట్టు. ఓకే, తను జాయిన్ చేసుకోకపోయినా సరే, నన్ను నా బేబీని నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా పర్లేదు, నెక్స్ట్ ఏ అమ్మాయికి ఇలా జరగకూడదు అని చెప్పేసి that's it.